Hello guys, welcome back to our channel. ఇవన్నీ మన భారతదేశంలోనే ఉన్నాయా? భారత్పై ఇరవై అద్భుతమైన నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన భారతదేశం అనేది సంస్కృతి, విజ్ఞానం మరియు విభిన్నతలకు నిలయం. కానీ మనకు తెలియని విషయాలు వినగానే ఆశ్చర్యం కలుగుతుంది. నిజానికి ఎన్నో వాస్తవాలు కూడా ఉన్నాయి. ఇవాళ వీడియోలో భారత్పై ఇరవై ఇంట్రెస్టింగ్ నిజాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీటిలో కొన్ని మీరు వింటే నిజంగా గర్వపడతారు. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంత సపోర్ట్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా పనిచేస్తుంది. ప్లీజ్ ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం లేట్ లేకుండా మనం టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మన భారతదేశంపై ఆ ఇరవై ఇంట్రెస్టింగ్ నిజాలేంటో ఒకసారిగా చూసేద్దాం. నెంబర్ వన్, భారతదేశంలో ప్రపంచంలోనే ఎక్కువ మంది ప్రజలు వెజిటేరియన్ పీపుల్స్ ఉన్నారు. సుమారు నలభై శాతం మంది నిర్జీవ ఆహారాన్నే తీసుకుంటారు. ఇది ప్రపంచంలోనే అత్యధికం. నెంబర్ టూ, చంద్రయాన్ త్రీని పంపించిన ఇస్రో ఖర్చు ఒక సినిమా బడ్జెట్ కంటే తక్కువ, సుమారు ఆరు వందల పదిహేను కోట్లు మాత్రమే. అంటే ఇంటర్స్టెల్లార్ అనే హాలీవుడ్ మూవీ కంటే చాలా తక్కువ అన్నమాట. నెంబర్ త్రీ, శాంపిల్స్ లేకుండా బాంబుని కనిపెట్టే తరం. రాక్షస కుక్కలు ఇవి సిఆర్పిఎఫ్లో ఉన్నాయి. వీటిని మన దేశం స్వయంగా అభివృద్ధి చేసుకుంది. ట్రైనింగ్ కూడా మన భారతదేశంలోనే ఇస్తున్నారు. నెంబర్ ఫోర్, భారత్లోనే ప్రపంచంలో అత్యంత ఎత్తైన పద్ధతి రోడ్డు ఉంది. ఆ రోడ్డు పేరు ఉమ్లింగ్ లా. ఇది లద్దాఖ్లో ఉంది. ఎత్తు పంతొమ్మిది వేల మూడు వందల అడుగులు. కార్లు మరియు బైకులు వెళ్ళగలిగే మార్గం ఇది. నెంబర్ ఫైవ్, ఆంధ్రప్రదేశ్లోని Belum Caves భారతదేశంలోనే రెండవ అతిపెద్ద సహజ గుహలు ఇవి. ఇవి మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మీటర్లు పొడవుగా ఉంటాయి. ఈ గుహలు అనేవి నది ప్రవాహం వల్ల ఏర్పడినవి. నెంబర్ సిక్స్, మన దేశంలో వాడే ఇరవై రెండు అధికార భాషలు ప్లస్ పదహారు వందలు కంటే ఎక్కువ డయాలెక్ట్స్ ఉన్నాయి. ఇంత భాషా వైవిధ్యం ఉన్న దేశం ప్రపంచంలో మరొకటి లేదు. నెంబర్ సెవెన్, భోపాల్లోని ఉప్పర్ లేక్ వెయ్యి సంవత్సరాలుగా వాడుతున్న నీటి మూలం. ఇది మానవుల చేతుల చటాకంగా ఇప్పటికీ ఉపయోగపడుతుంది. నెంబర్ ఎయిట్, ప్రపంచంలో మొట్టమొదటి పాఠశాల తక్షశిల, అది కూడా మన భారత్లోనే ఉంది. ఇది ఏడు వందల బీసీ సంవత్సరాల నాటిది. ఇదే విద్యార్థుల ప్రపంచం. విద్యార్థులు ప్రపంచం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చేవారు. నెంబర్ నైన్, భారత్లోనే ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రసీ ఉంది. ఒక్కసారిగా జరిగే సాధారణ ఎన్నికల ఖర్చు యాభై వేల కోట్లకు పైగా ఉంటుంది. నిజంగా చాలా ఎక్కువ కదా. నెంబర్ టెన్, వందలాది సంవత్సరాల క్రితమే జీరో అనే అంకెను మన భారత్లోనే కనిపెట్టారు. ఆర్యభట్టు గొప్పతనం వల్లే ఈ ప్రపంచానికి గణితం తెలిసింది. నెంబర్ లెవెన్, ప్రపంచంలోనే అత్యధిక పోస్టాఫీసులు మన భారతదేశంలోనే ఉన్నాయి. సుమారుగా లక్ష యాభై వేల పోస్టాఫీసులు. అందులో ఒకటి హిమాలయాల్లో, మ్యూల్స్ ద్వారా నడుస్తుంది. నెంబర్ ట్వెల్వ్, కుంభమేళ. ప్రపంచంలోనే అతిపెద్ద మానవ గుంపు తలపెట్టే మహాఘట్టం. పది కోట్ల మంది ఒకే చోట. ఇది అంతర్జాతీయ రికార్డు. నిజంగా చాలా బాగుంది కదా కుంభమేళ. మీకు ఆల్రెడీ తెలిసిందే ఈ మధ్య కాలంలో. నెంబర్ థర్టీన్, శిల్పాల సౌందర్యంలో Khajuraho దేవాలయాలు. ఇవి శృంగార శిల్పాలకు ప్రసిద్ధి, కానీ శాస్త్రీయ ప్రాథమికతతో. నెంబర్ ఫోర్టీన్, భారత్లోనే మేఘాలయ ప్రాంతం. ప్రపంచంలోనే అత్యధిక వర్షపాతం కలిగిన ప్రాంతం. మహేశ్వరం. ఇక్కడ ఏడాది పొడవునా వర్షమే వర్షం, ఎప్పుడు కూడా వర్షం కురుస్తూనే ఉంటుంది. నెంబర్ ఫిఫ్టీన్, Bollywood. ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ సినీ పరిశ్రమ. వార్షికంగా అంటే సంవత్సరానికి రెండు వేలు పైగా సినిమాలు రిలీజ్ అవుతాయి మన ఇండియాలో అన్ని భాషలు కలిపి. నెంబర్ సిక్స్టీన్, లోనార్ లేక్ మహారాష్ట్రలో ఉంది. యాక్చువల్లీ నేనైతే టూ థౌజండ్ నైన్టీన్లో నేను కూడా మహారాష్ట్ర వెళ్ళడం జరిగింది. గ్రహశకలం పడిన తర్వాత ఏర్పడిన ఏకైక సరస్సు ఇది. భూమిపై దాదాపు యాభై రెండు వేల సంవత్సరాల క్రితం ఏర్పడిన సరస్సు. నెంబర్ సెవెంటీన్, భారత్లోనే శని శింగణాపూర్ అనే ఊరిలో ఇళ్ళకి తలుపులుండవు. అదే మన ఆంధ్రప్రదేశ్లో అంటే దొంగలేకంగా ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళ నమ్మకం ఏంటో తెలుసా? శనిదేవుడు కాపాడతాడని. ఇది నిజంగా వింతగా ఉంది కదా. నెంబర్ ఎయిటీన్, ప్రతి పండుగకు ప్రత్యేక రైలు పెట్టే దేశం అది మన భారతదేశమే. నిజంగా చాలా బాగుంది కదా. పండుగ వస్తే చాలు ట్రావెలర్స్ అటు ఇటు ప్రయాణిస్తూనే ఉంటారు. బక్రీద్, దీపావళి, క్రిస్మస్ ఈ పండుగలకు ప్రత్యేకంగా భారత్లోనే స్పెషల్గా ట్రైన్స్ వేస్తారు. Number nineteen, world's largest family. ప్రపంచంలోనే అతిపెద్ద ఫ్యామిలీ. తొంభై నాలుగు మంది పిల్లలు, ముప్పై నాలుగు మంది భార్యలు కలిగి ఉన్న వ్యక్తి మిజోరాంలో ఉన్నాడు. అది కూడా మన భారతదేశంలోనే. ఇది లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో ఉంది. Finally last one twenty. వీడియోని ఇప్పటి వరకు ఇక్కడ దాకా మీరు చూసుంటే వీడియో ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే అలా చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరు కొత్తగా చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే. ఏమాత్రం స్కిప్ చేయకుండా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి డెఫినెట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, ఫైనల్లీ లాస్ట్ ఫ్యాక్ట్ తెలుసుకుందాం. భారతదేశం అంతరించిపోతున్న వైవిధ్య భూమి కాదు, దాన్ని నిలబెట్టే దేశం. ప్రకృతి మరియు ప్రజలు, భాషలు మరియు నమ్మకాలు అన్నింటిలోనూ మనం ప్రపంచానికి ఒక ఉదాహరణలాగా మనం నిలబడ్డాం. దానికి మనమందరం గర్వించాలి. ఇలాంటి విషయాలన్నీ మనం వింటే మన దేశంపై గర్వం కలగక మానదు. నిజంగా మనమైతే గర్వించదగ్గ విషయాలు ఇవి. ఈ ఇరవై ఫ్యాక్ట్స్లో మీకు ఏ ఫ్యాక్ట్ అనేది ఇంట్రెస్టింగ్గా అనిపించింది? అలాగే ఈ ఫ్యాక్ట్స్లో ఈ విషయాలు అనేవి మీలో ఎంతమంది కొత్తగా తెలుసుకుంటున్నారు? డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, అలాగే చివరిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫైనల్ ఈ వీడియో అయితే ఇంతే గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.